వడ్డించేది మనవాడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా అన్ని వంటకాలు దక్కుతాయట. అచ్చం ఈ సామెతలానే ఉంది కొందరు అధికార పార్టీ నేతల తీరు. ఎక్కడ పడితే అక్కడ ఫిర్యాదు అందిన క్షణాల్లో వచ్చి వాలి బుల్డోజర్తో కోట్ల రూపాయల నిర్మాణాలు నేలమట్టం చేసే హైడ్రాకి అక్కడి బడా ఫామ్ హౌస్లు, కన్వెన్షన్ సెంటర్లు మాత్రం కనపడటం లేదు. అధికార పార్టీ అండదండలు, ప్రతిపక్ష పార్టీ ఆశీర్వాదాలు వెరసి ఆ నిర్మాణాల జోలికి పోకుండా అడ్డుకుంటున్నాయన్న ఆరోపణలు లేకపోలేదు. సిటీలో ప్రభుత్వ స్థలాలపై విరుచుకుపడుతున్న హైడ్రా యంత్రాంగం శివారు ప్రాంతాలపై ఎందుకు చూడటం లేదని జనం విమర్శలు గుప్పిస్తున్నారు. హైడ్రా ఏర్పాటు జరిగిన తరువాత చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో నిర్మాణాలు చేపడితే తనవాడైనా పరాయివాడైనా వదిలేది లేదంటూ చెప్పిన సీఎం రేవంత్, హైడ్రా కమిషనర్ రంగనాథ్ శివారు ప్రాంతాల వైపు కూడా ఓసారి చూస్తే బాగుంటుందనే వాదన నడుస్తోంది. గతంలో కేటీఆర్ ఫామ్ హౌస్ ప్రభుత్వ స్థలంలో నిర్మాణం జరిగిందని నానా హంగామా చేసిన సీఎం ఇప్పుడు ఈ బడా నేతలు బఫర్ జోన్లో చేసిన కట్టడాలు కానరావడం లేదా అని ప్రశ్నిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కొత్వాల్గూడ ప్రాంతంలో 20 కిలోమీటర్ల విస్తీర్ణంలో హిమాయత్ సాగర్ ఉంది. దీని చుట్టూ మరో 10 కిలోమీటర్ల వరకు అధికారులు ఎఫ్టీఎల్, బఫర్ జోన్లంటూ తేల్చి రికార్డుల్లో పొందుపరిచారు. జనాల దాహార్తిని తీర్చే హిమాయత్ సాగర్ రాను రాను కుదించుకుపోయింది. సర్వే నంబర్ 52/A, 52/1, 52/17, 53/17 buffer zone పరిధిలోకి వస్తాయి. ధరణి పోర్టల్లో కూడా ఆయా సర్వే నంబర్లు బఫర్ జోన్లుగాని చూపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ సర్వే నంబర్లలో 2023 నుంచి చూస్తే రెండేళ్లలో ఆగమేఘాల మీద 56 నిర్మాణాలు జరిగాయి. ప్రస్తుతం ఇంకా కొన్ని నిర్మాణాలు కొనసాగుతున్నాయి. సుమారు 12 ఎకరాల నుంచి మొదలుకొని 15-20 ఎకరాల వరకు ఫామ్ హౌసులు, కన్వెన్షన్ సెంటర్ల ఏర్పాటు జరిగింది. వీటిలో కొన్ని సగంలో ఆగిపోగా మిగతావి పూర్తయ్యాయి. అయితే ఇవి ఎవరివి అంటే మాత్రం జనాలకే కాదు, అధికారుల రికార్డుల్లో కూడా సరైన పేరు లేదు. కొందరు అధికార పార్టీకి చెందిన బడా నేతలవని, మరికొందరు ప్రతిపక్ష హోదాలో ఉన్న టాప్ లీడర్లవని చెబుతున్నారు. చుట్టూ దట్టమైన అడవిని తలపించేలా చెట్లు, ఎత్తైన గోడలు, చుట్టూ సీసీ కెమెరాలు, లోపలికి చీమ కూడా దూరలేని కట్టుదిట్టం చేశారు. అంటే ఖచ్చితంగా ప్రస్తుత అధికార పార్టీకి చెందిన బడా నేతలవేనని ఇట్టే అర్థమవుతోంది. ఈ కన్వెన్షన్ సెంటర్లపై ఎవరైనా కన్నేస్తే వారి పని అంతే అట. అప్పుడప్పుడు బందోబస్తు నడుమ కొందరు నేతలు వారి కుటుంబ సభ్యులు వచ్చి వెళుతుంటారనేది జనం చెప్పే మాట. ఆయా సర్వే నంబర్ల గురించి ఆరా తీస్తే వివరాలు చెప్పడానికి జనమే కాదు, చివరకు రిజిస్ట్రార్ కార్యాలయ అధికారులు కూడా మొహం చాటేస్తున్నారు. గట్టిగా నిలదీస్తే తమ రికార్డుల్లో బఫర్ జోన్ అనే ఉంది తప్ప ఎలాంటి నిర్మాణాలు లేవంటూ కుంటి సాకులు చెబుతున్నారు. మరోవైపు దర్జాగా హిమాయత్ సాగర్లో కబ్జాలు చేస్తూ ఎఫ్టీఎల్, బఫర్ జోన్లలో కూడా బడా నిర్మాణాలు చేపట్టినా హైడ్రా ఏం చేస్తుందని జనాలు ప్రశ్నిస్తున్నారు. చెరువును కబ్జా చేశారంటూ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్తో పాటు ఫామ్ హౌస్లు, విల్లాలు, అపార్ట్మెంట్లు నేలమట్టం చేసిన హైడ్రా అధికారులు హిమాయత్ సాగర్ బఫర్ జోన్లో జరుగుతున్న నిర్మాణాలపై ఎందుకు చూడటం లేదనే విమర్శలు లేకపోలేదు. జనాలు అడిగే ప్రశ్నలకు సమాధానాలు, వివరాలు చెప్పని అధికారుల తీరు చూస్తే అనేక అనుమానాలకు తావిస్తోంది. ప్రభుత్వ స్థలాలు, చెరువుల పరిరక్షణ కోసం రూపొందిన హైడ్రా హిమాయత్ సాగర్ బఫర్ జోన్లో నిర్మాణమైన కన్వెన్షన్ సెంటర్లు, ఫామ్ హౌస్లపై ఓ లుక్కేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని జనం కోరుతున్నారు. బాస్ మనోడైతే బడా నేతల ఆగడాలకు అడ్డు అదుపు ఉండదనేది ఇక్కడి నిర్మాణాలు చూస్తే ఇట్టే అర్థమవుతోంది. మరి ఈ నిర్మాణాలపై హైడ్రా అధికారులు ఏం సమాధానం చెబుతారన్నది చర్చనీయాంశంగా మారింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.